నెల్లూరు జిల్లా అల్లూరు మండలం సింగపేట గ్రామంలో మండల ప్రజా పరిషత్ అప్పర్ ప్రైమరీ స్కూల్లో పంతొమ్మిది వందల ఎనభై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం ఏడవ తరగతి చదివిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక కార్యక్రమం జరిగింది. పుట్టిన ఊరిని, చదివిన పాఠశాలను మర్చిపోకుండా వారందరూ ఒకే చోటకు చేరి చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ తమకు విద్యా బుద్ధులు నేర్పించిన గురువులను మర్చిపోకుండా వారికి ఘనంగా స్వాగతం పలికేందుకు బాణాసంచా కాల్చి మంగళ వాయిద్యాల మధ్య గురువులను ఊరేగింపుగా స్కూలు వద్దకు తీసుకెళ్లి వారికి పాలాభిషేకాలతో పాదాభివందనం చేసి శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా సత్కారం అందుకున్న గురువులు పూర్వ విద్యార్థుల కలయిక సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు గడుస్తున్న ఆనాడు ఈ పాఠశాలలో మేము ఉపాధ్యాయులుగా పనిచేసి మాకు తెలిసిన విద్యాబుద్ధులను మీకు నేర్పించడం జరిగింది. ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ మమ్మల్ని మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని ఈ పాఠశాలకు మమ్మల్ని ఆహ్వానించి మాకు సత్కారం చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అన్నారు. పూర్వ విద్యార్థులందరూ చాలా సంతోషంగా, సంతృప్తిగా ఆనాటి తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ వారి కుటుంబ సభ్యులని ఒకరికొకరు పరిచయం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం పూర్వ విద్యార్థులైన Gandavarapu Muralikrishnareddy, G Venkataramanareddy, A Babu, C H Madhavi, B Hanumantharao, Aharon, Kavitha, Aparna, Radha తదితరులు పాల్గొన్నారు.
మనల్ని ఈ ప్రోగ్రామ్ చేసుకోవడానికి, స్కూల్లో అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకోవడానికి.